నమస్తే, welcome to V S three six nine news. Anganwadi కార్యకర్తలు, ఆయాలు నిరవధిక సమ్మెలో ఉండడంతో ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల బాధ్యతను ఎంఎస్లకు అప్పగించారు. దీనిలో భాగంగా పెదకడబూరులోని హెచ్ మురవనిలో ఈరోజు M P D O Prabhakar, E R D O Janardhan, I C D S supervisor Vijayakumari, panchayat secretary Shahid, Y C P నేత దేవదానం సమక్షంలో అంగన్వాడీ కేంద్రం ఒకటి తాళాలు పగలగొట్టారు. అంగన్వాడీ కేంద్రాన్ని ఎంఎస్కు అప్పగించారు.
సార్, నాన్న ఉండండి రా.
కొద్దిగా ఉండు, వాళ్ళు వస్తారు.
నాన్న రండి సార్.
ఉండరు రాని ఏం తొందర పడతారు?
ఆ, ఈ వాడు సార్, రండి సార్. మా సెక్రటరీ సార్ కూడా అందరు రండి, రండి సార్.
భయపడతాను దానికి రా.
రా సార్, మీరు రండి సార్. పై అధికారులు మేము ఎంత ఉంటే కాదు.
కలెక్టర్ ఆదేశాలు కదా, మీకెందుకు భయపడతారు?
లోపలికి వస్తాము, భయపడము. పంచనామా చేసేటప్పుడు ఉంటాము.
కలెక్టర్ జగన్ ఆదేశాలు ఇవే.
జగన్ చెప్తే ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు లెక్క.
అన్న దేదాన్ని కొద్దిగా వెనక్కి జరుగు, పడవు బియ్యం కనపడ.
ఉంది కదా. మనకు కలెక్టర్ ఆర్డర్స్ పెట్టుకొని ఎందుకు భయపడాలా?
కలెక్టర్ ఆర్డర్స్, గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నాయి.
గవర్నమెంట్ ఆర్డర్ కలెక్టర్ వచ్చింది, కలెక్టర్ మేడం చెప్పింది, అయిపోయా.
చెప్పింది అంతే, ఇంకా ఓపెన్ చేయాల్సిందే ఖచ్చితంగా, రన్నింగ్ చేయాల.
ఎంతసేపు పొద్దున్న మనం
బాబు సైడ్ జరగబగా.
ఫోటో తీయండి.